హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో భారతమాత హారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. బీజేపీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఏడేళ్లుగా భారతమాత హారతి నిర్వహిస్తున్నారు. రాజ్యాంగం గొప్పతనాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లటమే లక్ష్యమని తెలిపారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో భారతమాత హారతి కార్యక్రమం ప్రస్తుతం కొనసాగుతోంది. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
మనం చూసుకోవచ్చు, నెక్లెస్ రోడ్ లోని పీపుల్స్ ప్లాజాలో భారత్ మాత హారతి కార్యక్రమం కొనసాగుతుంది. గత ఏడు సంవత్సరాలుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేది జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. ఏదైతే ఆ మనం ముందు నుండి కూడా భారత రాజ్యాంగం యొక్క ఔన్నత్యాన్ని చాటేందుకు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి పరిస్థితి మనం కనబడుతుంది. అయితే ఈ సంవత్సరం దానికి ఒక స్పెషల్ ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదవ ఆ డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో సైతం సంవిధాన్ గౌరవ అభియాన్ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఏడాది పాటు ఈ గణతంత్ర దినోత్సవానికి సంబంధించి సంవిధాన్ గౌరవ అభియాన్ కార్యక్రమం జరగనుంది. అందులో భాగంగానే ఇది ఈ ఈ కార్యక్రమాన్ని మరింత ఉన్నతంగా ఆ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తీర్చిదిద్దినటువంటి పరిస్థితి కనబడుతుంది.
అజయ్ ప్రస్తుతం ఆ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొంటున్నారు?
అయితే ఈ భారత మాతకు హారతి కార్యక్రమం చూసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో రా తెలంగాణ రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ శర్మతో పాటు పలువురు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా కవులు, కళాకారులు దాదాపు మూడు వందల మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా మాడుగుల నాగఫణి శర్మ పద్మ అవార్డు గ్రహీత కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ భారత మాత కార్యక్రమంలో మొత్తం సప్త హారతులు ఉంటాయి. అందులో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కు కూడా హారతిస్తారు. అదేవిధంగా రాజ్యాంగానికి, అదేవిధంగా భారత దేశ చిహ్న చిహ్నాన్ని అయినటువంటి మూడు సింహాలు, ఇట్లా మొత్తం అన్ని కలిపి మొత్తం సప్త హారతులను ఈ కార్యక్రమంలో ఇవ్వనున్నారు. ఆ వైభవంగా, అత్యంత వైభవంగా రాజ్యాంగాన్ని ఔన్నత్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం, రాజ్యాంగాన్ని గౌరవాన్ని, రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని ప్రజల్లోకి తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మొత్తం గత ఏడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇది ఎనిమిదవ సంవత్సరంగా కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అభివర్ణించినటువంటి సందర్భం మనకు చూసుకోవచ్చు. అయితే ఈ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో దాదాపు రెండు వందల మంది విద్యార్థులు భారత మాత వేషధారణలో నెక్లెస్ రోడ్ లోకి కొలుదీరినటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా పిల్లలు, పెద్దలు కూడా ఈ ఏదైతే గణతంత్ర దినోత్సవ ఉత్సవాల సందర్భంగా ఇక్కడ చేరుకొని ఎంజాయ్ చేస్తున్నటువంటి విజువల్స్ మనకు స్పష్టంగా కనబడుతుంది. అయితే భారతదేశం యొక్క భారతదేశాన్ని భారత మాతగా కొలిచే ఒక గొప్ప సంస్కృతి మనకు దేశంలో ఉంది. అలాంటి మాతకు హారతి కార్యక్రమ హారతి ఇవ్వడనే ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుగా ప్రారంభించారు. స్వతంత్ర సమయయోధులు సమరయోధులను గుర్తు చేసుకోవడం, వారు చేసినటువంటి సేవలను గుర్తు చేసుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని అయితే రూపకల్పన చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడికి వచ్చేటువంటి ఎవరైతే అతిథులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సన్మానాలు చేసి భారత భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని వివరించనున్నారు.
Okay, thank you.